Hi hello once again welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి milk powder barfi అండి. ఇది చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్ అనేది వస్తుందండి ఈ బర్ఫీ అనేది. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది దీనికి. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకుని ఇలా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. అందులోనే ఒక రెండు కప్పుల వరకు కూడా milk పౌడర్ని వేయాలండి. మనం ఏ గిన్నెతోనైతే మనం milk powder కొలిచి తీసుకుంటున్నామో అదే బౌల్తోన మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకోవాలి. లేదంటే కనుక ఎక్కువ తక్కువ అయ్యి కొద్దిగా రెసిపీ అనేది చెడిపోయే అవకాశం ఉంటుందండి. చూసారు కదా, ఈ బౌల్తో తీసుకున్నాను నేను. మీ దగ్గర ఉండే చిన్న బౌల్తోనో దేంతో ఒక దాంతో మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. రెండు గిన్నెల milk powder తీసుకున్నాను. అలానే ఒక ముప్పావు కప్పు లేదా హాఫ్ కప్పు, మీ sugar ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు తీసుకోండి, లేదంటే ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది sugar అనేది. ఈ ప్లేస్లో బెల్లమైనా మనం తీసుకోవచ్చు. హాఫ్ కప్పు sugar, అలానే ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి. ఈ రెసిపీ అనేది స్టీల్ బౌల్లో అయితే అస్సలే చేయొద్దు, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. నేను అలా చేయడం వల్లనే కలర్ అనేది నాకు చేంజ్ అయిపోయింది. యాక్చువల్లీ కలాకండ టైప్ వస్తుంది ఈ రెసిపీ అనేది. కాకపోతే అడుగు మాడిపోవడం వల్ల మొత్తం టేస్ట్ కానీ అలానే పైన రెసిపీ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మీరు వేరే ఏదైనా మందపాటి గిన్నె తీసుకుని చేయండి, అడుగు మాడిపోకుండా. ఈ ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఈ రెసిపీని ఎక్కువ టైము కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడే వరకు కూడా, మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా కలుపు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాతకి ఈ రెసిపీ మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, దగ్గర పడుతుంది అన్న టైంలో ఒక పావు టీ స్పూన్ అంత ఇలాచీ powder కూడా వేయండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడుతుంది. చూసారు కదా, నేను అడుగు స్టీల్ బౌల్ పెట్టడం వల్ల ఇలా కలర్ అనేది చేంజ్ అయింది. నేనైతే ఏ ఫుడ్ కలర్ యూస్ చేయలేదు ఇందులో.
తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకుని మనం చేసుకున్న రెసిపీని ఆ ప్లేట్లో పోసి ఒక రెండు మూడు గంటలు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా మనం కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన milk powder barfi అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అలానే నా రెసిపీని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.